అవినీతి ఆరోపణలున్న మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్లో చేర్చుకోవద్దు. నిర్మల్ సారంగాపూర్ అవినీతి ఆరోపణలున్న మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని ఆదివారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా ఎన్నికలు జరిగాయి. రాష్ట్రంలో టీపీసీసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఎంపీ ఎన్నికలు రాబోతున్న తరుణంలో నిర్మల్ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు కథనాలు ప్రచారం జరుగుతుంది. దీన్ని మండల కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో తీసుకోవద్దని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దశరథ రాజేశ్వర్, మండల కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ బొల్లోజి నర్సయ్య, నాయకులు మారుతి, ముత్యం రెడ్డి, విలాస్ రావు, భూమన్న, భోజన్న, పోతన్న, నక్కరాజన్న, చిన్నయ్య, నర్సగౌడ్, సత్యపాల్ రెడ్డి, సురేందర్, శభాష్ రెడ్డి, తేజు, దిలీప్, లుక్యా నాయక్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుసుకొని మన కార్యకర్తలను కాపాడుకున్నప్పుడే ఆ నాయకుల లక్షణం, ఆ నాయకుడు అని పేరు తెచ్చుకునే విధంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో మొన్న జరిగిన ఎలక్షన్లలో పెద్ద మొత్తంలో అవినీతి పరిపాలన పది సంవత్సరాలు ఒక మంత్రిగా చేసి అవినీతి పరిపాలన నెలకొని అందులో ఫెయిల్ అయి ఇవాళ మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో చేరిక తీసుకొని అక్కడున్న కార్యకర్తలను పక్కకు పెట్టి మళ్ళీ తనతో వచ్చిన కార్యకర్తలను ముందుకు తీసే తీసుకుపోయే సమస్య మన కళ్ళ ముందట కనిపించింది. ఇంతకుముందు పది సంవత్సరాలు అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము అదే పార్టీలో ఉన్నాము, అప్పటి నుంచి అట్టనే కొట్లాడుతున్నాము. కాబట్టి ఆ కష్టాలు ఇంకా మళ్ళా రావద్దనే ఆలోచనతోని ఈ సమావేశాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకొని జరిగింది. ఒకవేళ అట్లాంటి నాయకులను తీసుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తూ పార్టీ నష్టపోతే తప్ప లాభపడదని చెప్పేసి అందరి అభిప్రాయం. ఆలోచించి అధిష్టానం నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మా కార్యకర్తలందరి మనోభావాలు దెబ్బతినకుండా చూసుకున్నారని చెప్పేసి ఆది నాయకత్వానికి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తుంది.
జై కాంగ్రెస్.
ఈరోజు మండల సమావేశము ఎందుకు చేసినామంటే, ప్రతి ఈ రెండు గత ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి వస్తున్న పత్రికల వార్తలను బట్టి మా యొక్క ముప్పై రెండు గ్రామ పంచాయతీల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్య ప్రతినిధులు వీళ్ళు సారంపూర్ మండలం నుంచి వచ్చిన ఈరోజు సమావేశం ఏర్పాటు చేసినాం.
నేను చేస్తా కొద్దిగా, నేను చేస్తా చేస్తా.
ఎందుకొరకంటే వాళ్ళ పత్రికల సమావేశ వార్తలు చూసి వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతుంది. ఎందుకొరకంటే వేరే పార్టీల నుంచి మా పార్టీలోకి వస్తున్నారనే ఉద్దేశంతో ఇక్కడ ముఖ్య సమావేశం ఎవరిని తీసుకోవాలా ఎవరిని తీసుకోవద్దనే అభిప్రాయాలు వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నారు. ఈ విషయాన్ని మన ఇన్ఛార్జి సీతక్క గారికి కానీ, మా మా ఇన్ఛార్జి సిఆర్ రావు గారు కానీ, రేవంత్ అన్నకు కానీ ఈ మెసేజ్ పాస్ చేయడానికి మేము ఇక్కడ సమావేశం చేశాం. ఎందుకొరకంటే నిర్మల గత ఎలక్షన్లు జరిగినాయి, దేనిపైన జరిగినాయి? అవినీతి పైన. ఈ రాష్ట్రంలోని బీఆర్ఎస్ గవర్నమెంటు అవినీతి పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలు ఓటు చేశారు. మరి ఇక్కడ దురదృష్టం వలన వి వి ఇక్కడ కాంగ్రెస్ గెలవలేకపోయింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అవినీతి మీదనే ఓటేసిండ్రు. ఎప్పుడు కూడా నిర్మల్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు ఏ పార్టీ గెలిచినా ఒక ఐదు వేల మెజార్టీతో గెలుస్తుండే. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ మీద ఇంత అసంతృప్తితోటి వాళ్ళు ప్రజలు కసిగా ఓటేసి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టింది ఇక్కడ మన నిర్మల్ కా నియోజకవర్గంలో. మరి ఈ రేవంత్ అన్న గారు మీరు ఇది ఆలోచించాలా? ఎందుకొరకంటే ఇక్కడ అటువంటి అవినీతి పరులను ఈరోజు మనం పార్టీలో తీసుకుంటే మరి రేపన్నాడు మనము ఎంపీకి మనము మన కాంగ్రెస్ని గెలిపించాలంటే చాలా ఇబ్బందుల పాలవుతామని మన కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. మరి అందుకొరకు ఆ మెసేజ్ మీకు పాస్ చేయడానికి మేము మండలంలో ఈరోజు సమావేశము ఏర్పరచుకున్నాం. మరి ఈ వాయసు మరి అవినీతి పరులను తీసుకుంటే మనకు మన పార్టీకి చాలా నష్టం జరుగుతుందని మేమందరము ఏకకంఠంతో మా అభిప్రాయాలని వ్యక్తపరుస్తున్నాం.
పార్టీ అధ్యక్షులు బోలోజు నరసయ్య గారికి, మరి అట్లనే మాజీ మార్కెట్ కమిటీ సెక్రటరీ అన్నగారు, ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు పార్టీకి కష్టపడి పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా కార్యకర్తలు ప్రతి ఒక్కరు జెండా మోసి పార్టీ కోసం తిప్పలబడి ఇవాళ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జెండా మోసి ఎన్ని కష్టాలు వచ్చినా ఎక్కడ ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకుండా ప్రతి కార్యకర్త జెండా మోసిండు. ఈరోజు బయట పార్టీ నుంచి అక్రమాలు భూదందాలు చేసి పార్టీలో చేరుతున్నటువంటి వ్యక్తులని తీసుకుంటామని ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళ తీసుకోకూడదని ఈ మండల కార్యకర్తల యొక్క కాంగ్రెస్ కార్యకర్తల యొక్క ఉద్దేశం అందరు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము మా పార్టీ ప్రెసిడెంట్ శ్రీహరన్న గారికి మరియు ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారికి ప్రతి ఒక్కరికి తెలియదు ఏంటంటే కార్యకర్తలను కాపాడుకోవాలా, మా అందరినీ సేవ్ చేయాలా, మా కష్టాలని పదేళ్ళ కష్టాలను మాకు గుర్తించాలా, ఏదున్నా కూడా మాకే పదవులని పార్టీ పదవులు కట్టబెట్టి ఇవ్వాలా అని మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.